ఇక దీంతో పాటు ఇంకా నిన్న ఈ ఏబిఎన్ ఛానల్కు సంబంధించి ఛానల్ అక్కడ బైకాట్ చేసి నిరుద్యోగులు. ఇక చూపెడతా నిన్న వీళ్ళను నిన్న నేను ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పిర్రు, నన్ను వెళ్ళిపోమని చెప్పిర్రు, నన్ను నినాదాలు కూడా చేసారు. ఇగో అయినర్రి, ఇక చూడుర్రి, వీళ్ళని తరిమి తరిమి కొట్టేసిర్రు. నేను చెప్తున్నా కదా, ఈ ప్రాంత బిడ్డలతోని ఎవడు పెట్టుకున్నా కూడా వాళ్ళ పరిస్థితి ఇదే అవుతుంది. నిన్న ఈ ఏది ఏడవే రాధాకృష్ణ అన్న చరిత్ర నిన్న గుట్టురట్టు చేసిళ్ళు. ఇగో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఎక్కడా నిరుద్యోగుల పక్షాన రాలే. ఇక మిగిలిన ఈనాడు ఎపిసోడ్ ఇక దాన్ని కూడా చూద్దాం. ఇక పనిలో పని దాని పని కూడా అయిపోతుంది. అలా కూడా ఏమున్నది ఏం కథ అనేది అది కూడా తెలుస్తుంది కదా. ఎందుకంటే నిరుద్యోగుల కోసం ఎవరు రాస్తాలు ఏం కథ అనేది తెలియాలి కదా తెలంగాణ ప్రాంత బిడ్డలకు. ఇగో ఇది ఈనాడు, మీకేనా? ఇగో వీళ్ళు మెయిన్ పేపర్లో రాసి ఇగో చూడు, పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు, రాత్రి వేళలో మెరుపు ధర్నాలు, యువతి ఆత్మహత్య యత్నం, హైదరాబాద్ అశోక్ నగర్లో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న నిరుద్యోగులు. చూసిర్రా? ఇది కొద్దిగా ఇది రాసుకొచ్చింది, ఓకేనా? ఇక ఆంధ్రజ్యోతి, దిశ, వెలుగు ఇక మన జీవితాలను ఆగం చేస్తున్నాయి. ఇక ఇంతకంటే నేనేం చెప్పలేను. ఎందుకు అంటే నిన్న పూర్తి స్థాయిలో కూడా బైకట్ చేసేసిళ్ళు, అయిపోయింది. అంటే నిరుద్యోగులు, నేను నిజంగా చెప్తున్నా, మీ పోరాటం అమోఘం. మీరు చేసేది ఉద్యోగాల కోసం. ఈ ఉద్యోగాల కోసమే ఒక తరం పూర్తిగా కూడా తమ యొక్క జీవితాన్ని పణంగా పెట్టింది. ఎట్లా అంటే కూడా నేను చెప్తా, తెలంగాణ ఉద్యమంలో నేను బాగుపడపోయినా నాకు ముందు వచ్చే తరమన్న బాగుపడుతుంది అనేది కూడా చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏంది అంటే